గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో 3వ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. 2019 నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. 3వ డివిజన్ ప్రాంతంలో మొత్తం 24 కోట్ల 51 లక్షల 31 వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి కనకదుర్గ నగర్లో కొత్త సబ్స్టేషన్ ఏర్పాటు చేసి రోడ్లు వేయించి మెయిన్ రోడ్డు నుండి మహానాడు మెయిన్ రోడ్డు వరకు పేవర్ బ్లాక్స్ వేయించాము. లూర్దు నగర్ ప్రాంతంలో కమ్యూనిటీ హాల్ కట్టించాము. గణేష్ నగర్, రామచంద్ర నగర్, కామినేని నగర్ కాలనీలలో రోడ్లు వేయించాము. కాపుల రామాలయం రోడ్డు మరియు విఎంసీ కమ్యూనిటీ హాల్ దగ్గర సిమెంట్ రోడ్లు వేయించాము. పంటకాలువ రోడ్డులో water supply distribution pipe line వేయించాము. నాగార్జున నగర్ కాలనీలో ఉన్న డ్రైనేజ్ పంపింగ్ స్టేషన్ను అభివృద్ధి చేశాము. వైఎస్ఆర్ కాలనీ కొండ ప్రాంతంలో డ్రైనేజీలు కట్టించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించటం, వారికి మద్దతునిచ్చి బలపరచటం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.